ఏమండి మేడం గారు?
ఏంటండి? ఏంటండి?
కత్తిలాగా ఉన్నావు.
అవునా, మంచిది.
అయ్యా సాకులాగా ఉన్నావు.
ఆహా, ఇంకా మంచిది.
ఏ ఉన్నావు?
పళ్ళు రాలిపోతారే.
ఏమన్నాను?
ఏమన్నావేంటి నువ్వా?
సూపర్ కొన్నావు అన్నాను.
ఏమి ఇక్కడ చెవులు అనుకుంటున్నావా, ఎన్ని మింటలేదు అనుకుంటున్నావా?
తెలిసిపోయిందా నీకు?
ఆ తెలిసింది.
తెలిసిపోయిందా?
లేదు, అందరికీ తెలిసిందిలే.
ఈడికి తెలిసిపోయిందా?
చడవరా.
ఈడికి తెలిసిపోయిందా?
నాకు తెలిసిందిరా.
అది ఏడు పీక్కోదు పీక్కోని.
ఏయ్ పీక్కోవడం నాకోవడం ఏట్రా?
మేడం గారు 3 గంటల బుర్రకథ ఉండాలి.
ఏంటి? ఆ ఉండాలని
నేను ఊగొట్టుకొని ఉంటాను, కథ చెప్పుకొని ఉండు. ఏ మొగ్గ రెడీ?
అంతేనా? సరే అయితే విను.
ఓకే.
మనమందరం భారతీయులం కాబట్టి.
అందరం ఉన్నా, ఈడున్నా,
అవును.
ఏమే
ఈడే నేపాలోట్లా కొన్నాడు.
ఒరే, నువ్వు చైనా వాళ్ళ ఉన్నా, మేము అన్నావాలని ఏంటి కొట్టానంటే మరి దవడ పేలిపోద్ది.
నువ్వు అబద్ధాలు ఆడుకో. నాకు చైనా వాడు అన్నది మా అమ్మ, ఒరిస్సా వాడు అన్నది.
మరేమన్నది? వర్షవాడా? వర్షవాడు ఎలా ఉంటాడు తెలుసా?
మరి మా అమ్మకే తెలుసు, ఎందుకంటే మా అమ్మే
నాయన దండవరా.
ఒరే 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 దుంబలు ఎదవా, తల్లి కోసం చెప్పుకుంటున్నావు ఏం మనిషివిరా?
ఒక చెత్త వేదవా ఒరిస్సాకి వ్యాపారం కింద అక్కడ పుట్టుకోను నేను. వీడికి అంత అనుమానంలాగే ఉంది.
ఓహో అక్కడ
ఒరిస్సాలో పుట్టాను నేను.
ఓ ఒరిస్సాలా? సరేలే.
నేను ఒరిస్సాను కాదు, నేను ఒరిస్సాలో పుట్టాను అంటాను.
ఓహో, వర్షంలో నువ్వు పుట్టావా? అంటే మీ అమ్మకి అక్కడ హాస్పిటల్ వేసారేటి?
అక్కడ వేశారు మా అమ్మకి.
పోన్లే.
సరే కానీ మేడం గారు, అయితే మీరు బుర్రగా చెప్తారు కదా, నేను ఊగొట్టుకొని ఉండాలి కదా.
ఏంటి? అవునండి, ఉండాలి.
మనది భారతదేశం. ఎవరన్నారు భారతదేశం అని?
ఎవరన్నావేంటి? మనది భారతదేశం కాదా? ఏంట్రా నోరు మీవే?
నీ అమ్మని అక్కని తల్లిని చెల్లిని పెన్నమని పెద్దమని అయ్యమని అమ్మమ్మ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారా?
ఎవరన్నారు భారతదేశం అని?
ఎవరన్నారని నేనే అన్నాను.
మనది భారతదేశం కాదు, జలుమూరు పక్కన దొంపక గ్రామం.
మరి ఏంటి? అబ్బచ్చా, అలా వచ్చారా?
నువ్వు ఎలాగొచ్చినా ఎలాగా?
ఎలాగా? ఎలాగే వచ్చినాను.
అలాగే రా అయితే, అలాగే తోబంది, ఎలాగ లేదు.
నోర్మోయ్, మనది దంప గ్రామం నాకు కూడా తెలుసండి.
ఏం నోరు తెలిస్తే భారతదేశం ఎందుకు అన్నావు? యా
ఎందుకన్నానా, ఆ దంప గ్రామం కూడా మన భారతదేశంలో ఉన్నది కాబట్టి.
ఊరు అన్నయ్య, మన ఊరు ఎందులో ఉందా?
ఏరా మన ఊరు ఎదవ ఎందరు అందలేట్రా?
ఎందరా?
భారతదేశంలో.
మన భారతదేశం మ్యాప్లో ఉందిరా, మ్యాప్లో ఉంది.
భారతదేశము అయితే అలా పిల్ల దగ్గర మ్యాప్ చూశాను మొన్న, గుర్తులేదు నాకు.
ఒరే, మా చెల్లి దగ్గర ఎందుకు ఉంటుందండి మ్యాప్?
ఆహా
దాసింది ఏమని అలవాటు వస్తారని చెప్పేసి ఒకరోజు పుష్ప
అలా ఏం కాదు.
సరే.
సినిమాకి వెళ్తే నన్ను ఫోన్ చేసి, ఏమండి ఏమండి మా ఆయన గారు లారీకి వెళ్ళిపోండు, అద్దాలు తుడుచుకున్నాడు, నీకేంటి మధ్యలోట.
ఏమండి అంటే లారీ వాండ్రాడు. మంచి పని. ఏమో కదా వెళ్ళిపండు మరి అంటే ఈ అందగాడికి.
మా ఆయన లారీకి వెళ్ళిపోండు, ఖాళీగా ఉన్నాను రండి అన్నది. నాకు ఎవరు చదివే లేదు, నాకు వెళ్ళాను.
అవునులే వెళ్ళి
అన్నయ్య నేను వెళ్ళేసరికి చేస్తాను భారతదేశం మ్యాప్.
ఏంటి అది కాదు, ఈ మ్యాప్లో ఏమేమి ఉన్నాయిరా?
ఎందుకు కంగారు అయిపోతాను భారతదేశం మ్యాప్లో అన్నయ్య 2 కొండలు ఉన్నాయి అన్నయ్య, 2 కొండలు ఉన్నాయి అన్నయ్య.
రెండే రెండు కొండలు. ఆ రెండు కొండల మధ్యలో
అన్నయ్య అది వంశధారో నాగవల్లో తెలదు కానీ ఒక నది ఉంది అన్నయ్య.
ఓహో ఒక నది ఉంది. ఒక నది
ఆ నది అవతల పక్క ఇవతల పక్క ఒకటి తుంగగడ్డి, వరిగడ్డి, గడ్డి, ఈ గడ్డి.
ఏమున్నాయి? చేత మరి ఆ పక్క ఈ పక్క నదుల మధ్యలో గడ్డి ఉందంటే నువ్వేం చెయ్యాలరా?
ఏం చెయ్యాలి?
వెళ్ళి గడ్డి మీద కొట్టలేవా?
నేను ఉపాధి పని చేస్తాను నేను.
ఒడ్లు పోతా.
అప్పుడు అనుకున్నా భారతదేశం మ్యాప్ ఇలాగ ఉంటది.
ఇది కాదురా జడ్డే, మనమందరం భారతీయులము. మనం ఆ భారతదేశంలో ఈ మ్యాప్లో భారతీయులు, మనము
ఓహో, భారతదేశం మ్యాప్లో భారతీయులు అని భారతదేశంలో కాదు.
భారతీయులము. అదే
ఓకే మేడం గారు, మీకు తెలుసా భారతదేశం కోసం?
ఏంటి తెలుసండి.
తెలిస్తే చాలా మంది పెద్దవారు ఉన్నారు, జోరుగా వస్తారుగా చెప్పాలి మరి.
చెప్తాను నేనైతే.
ఓకే.
మన భారతదేశంలో ఎటువంటి వాళ్ళు ఉన్నారంటే ఎందరో కవులు, ఎందరో గాయకులు, మహాపద్ధతి కూడా జన్మించారు.
కవులు, గాయకులు.
కోరే ఇదేడు బియ్యం బండి వచ్చింది ఊర్లోకి.
బియ్యం బండి వచ్చింది, 5 కేజీల మూటలు 2 ఉన్నాయి, మోసుకెళ్ళిపోతుంది కదా.
పంచదార పంచదార
మూతలు కూడా కట్టాను.
ఏంటి 5 కేజీలు మూటలు 2 ఉన్నాయా?
పంచదార,
మరి పంచదార లేదా?
పంచదార నిన్నటి వరకు ఉండేది, రాత్రి వరసరి దొరికిపోయి తడైపోయి ఒకటి నీరైపోయి
మరి ఇవాళ
మరి కందిపప్పు
రారా 2 పాత్రలు ఉన్నాయి, మోసుకెళ్ళిపోతుంది. నువ్వే ఏ కందిపోతే మీకు కోటలా కనిపిస్తాను నేను.
మరి నువ్వే కదన్నా 10 కేజీల మూటలని.
10 కేజీల మూట కాకపోతే నువ్వేమన్నావు?
ఏమన్నాను?
పతివ్రతలు అన్నావు.
అవును పతివ్రతే కదా.
పతివ్రతలు అంటే నాకు ఊపు వచ్చేది.
పతివ్రతలు అంటే ఎందుకు వస్తుంది?
నేను ఎంతో మందికి వెళ్ళాను పతివ్రతల దగ్గరికి.
వెళ్ళా
ఎంతమంది పతివ్రతల దగ్గరికి వెళ్ళేవా?
నేను నా కళ్ళారు చూసినాను.
ఎవరండి పతివ్రతలు?
ఏంటి
ఎవరంటావేటమ్మా, ఈ మధ్యన మానేశారు కానీ నరసన్నపేట పక్కన జడు రడ్డోడు చేరిపోయారు పతివ్రతలు.
ఎవరు? ఏమన్నాయ్?
10 గంటల నుండి తెల్లారి 4 గంటల వరకు అక్కడే తపస్సు.
పోరే వాళ్ళు పతివ్రతలా?
ఆరు కాదా?
వాళ్ళ నీలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళే పతివ్రతలేమో కానీ వాళ్ళు కాదు.
పోనీ వారు కాదు, పాడేవారి గాయకులు అంటారు.
అవును.
నాకన్నా గాయకులా?
ఏంటి పెద్ద గాయకుడివా?
హలో మేడం, నేను పాడితే దిమ్మ తిరిగి బొమ్మ పడుతుంది నీకు.
ఏంటి మేషారు? ఏం పంపడుతుందిరా?
పాడేమంటావా?
ఆ పాడి.
పాడేస్తాను.
ఓకే.
మీకు అర్థమైనా అర్థము కాకపోయినా భక్తులారా నేను పాడుతాను, బాబులు కొడతారు.
ఏంటి వీళ్ళందరూ వచ్చి నిన్ను కొడతారా?
అంటే నాకు కొట్టడం కాదు, చప్పట్లు కొడతారు.
కొడతారు గట్టిగా.
ఓకే.
కొట్టించమంటావైతే బాబు బిగ్ క్లాప్స్ ఒకసారి రే రేలా రే రేలా రే లా రే రేలా రే రేలా రే లా రేలా రేలా రే రేలా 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 రే రేలా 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 రే రేలా.
ఏయ్ ఏయ్ ఓ ఏయ్ ఏయ్ ఏయ్
కోయా రే కోయి కోయి కోయా హమారే సంగ మామా కోయి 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 కోడి కొయ్యో, ఈడమ్మ కొయ్యో, ఈ చెల్లి కొయ్యో.
కోయ్ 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 కోయ్.
జడ్డిలో కొన్నాడు ఈడమ్మ కొయ్య అంటాను కోయి కోయి, ఇటు చెల్లి కొయ్య అంటాను కోయి కోయి.
నేను జడ్డే, నేను కాదురా. నువ్వు పాడే పాటకు ఇనుప కోరస్ అంటారు అది,
అవునా? నువ్వు వెనక పాడుతున్నావా?
ఇనుప వంత అంటారు.
అని వెనక పాడు, ఇంకా పాట ఉంది.
అలాగే.
వేసేమంటావా?
ఏయ్
బన్నీ బంధురే భయ్యా బన్నీ బంధురే రే భయ్యా బన్నీ రే ఓ చప్పట కొట్టండి మీరు, చప్పట కొట్టండి, ఓ చప్పట కొట్టండి మీరు, చప్పట కొట్టండి.
ఓ ఏయ్ ఏయ్ ఓ ఈ
పంకిరి గాలో సింకిరి గాలో పింకిరి గాలో జాందగండ్రో.
మక్కోట్లు మక్కాలు పుట్టాలు చేతగాను.
ఓరి జడ్డే, ఇటు సిలక జాతక చెప్తాడ బుర్రక చెప్తానరా?
సిలక జాతకమా?
ఏట కుర్రో కుర్రో
అది ఎలాగుండదు, ఇలాగుంటది.
ఎలాగా
తుంబాకారం చంబాకారం ఎండాకాలం వర్షాకాలం గుడిగోపురం భద్రాచలం కొండ దేవత పలుకు కుర్రో కుర్రో.
నాయన నీ జాతకాలకి దండము, ఆ శిలక లోపుంచేసి ఈ బుర్రక చెప్పురా.
మీ శైలికి ముందుకు రమ్మంది.
వస్తుంది వస్తుంది.
ఏమండి పాడేవాడిని కాయకులు అంటారు, నాకన్నా పాడుతారా?
ఏంటండి? అవునండి. నువ్వు పెద్ద గాయకుడివా?
డ్రెస్ వేసుకుని రంగు వేసుకుని వచ్చి జఫాలు కనిపిస్తానా?
లే జాంగ్రీలా కనిపిస్తున్నావురా.
నేను నెంబర్ 1 పోటుగాడు మా ఊర్లో.
పోటుగాడవే నువ్వే, అందుకే పోటుగాడు కూడా భూములు నాకు నిలబడిపోనవురా.
యా నెంబర్ 1 పేరు తెచ్చుకోను. మరి బాగా పోట్లు అలవాటు పోటీ అయిపోను. మేడం గారు తెలుగులో పాడగలను, హిందీలో పాడగలను, ఇంగ్లీష్లో పాడగలను.
ఏంటి?
Any time, any centre, any room, any guest house.
ఏ గెస్ట్ హౌస్ ఎందుకు?
అంటే వర్షాకాలం ముందు జాగ్రత్త.
ఏమండి మాకు మిక్సింగ్ కావాలి.
ఓయ్ నెక్స్ట్ అంటే తెల్లారి సారా కొట్ట వెళ్ళాలి, జ్యూస్ కొట్ట అక్కడే ఉంది.
ఎందుకు? చిచి
తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషలు అన్నావా? ఈ మూడు భాషలు కలిపి పాడాలి.
ఈ మూడు కలిపి
ఏ మూడు?
ఏమూడ్రా?
భాషలో రెడీ.
ఈ మూడు కలిపి. ఆహా.
ఎవరి మీద పాడమంటాం?
ఇంకా
ఏంటి పాట పాడడానికి కూడా ఎవరో ఒకరు కావాలా?
హలో మేడం, I'm writer.
ఏంటి? అవునా?
ఎవరి మీద రెడీ?
ఎవరి మీదనా?
యా నా పేరు తెలుసా?
నీ మీద పడుకో. తెలీదు.
నీ పేరు తెలుసా?
నా పేరు నాకు తెలుసు.
చెప్పవా?
చెప్పాలా? ఛే! నీ జోపురా అంటున్నా.
నా కదపడమే లేడు, కందిరే పొట్లాటోటిని.
అవునవునులేరా.
మేడం గారు సరే కానీ మీ పేరు చెప్పవా?
ఏంటండి మరి నా పేరు చెప్తాను.
చూడటానికి చిలకలాగా ఉన్నా.
అవునా?
నీ పేరు?
కానీ చిలక్ కాదు నా పేరు.
నీ పేరు?
ఓరే
నా పేరు
నాయన సరిపోదు అందము శానరా.
ఆగురా, చెల్లితో మాట్లాడుతాను ఉండరా.
ఇంకా తెల్లారి వరకు ఉన్నా ఆ ఎస్తావో బ్యాగ్లో వెళ్ళిపోతావు.
అది బ్యాగులో కోట వంద మూడు వేసుకొని వెళ్ళరా.
కానీ
మేడం గారు చిలకలాగా ఉన్నా, చక్కగా ఉన్నా, అందుకే నీకు అడుగుతాను నేను.
ఏంటండి? ఆహా ఆహా, ఏంటి అడుగుతున్నారా?
పేరు ఏంటని?
తెల్లారు
పేరేనా? చెప్పాలా? చెప్పాలా?
మరి గొడ్డలు చెంపకు కొనుక్కోలేము, సీరియల్ డేట్లు ఉన్నాయి.
మరి నా పేరు, నా పేరు, నా పేరు
అబ్బా అమ్మా తెల్లరిపోతే
అంటే సిగ్గు కదా, అందుకు.
సిగ్గులాగా ఉంది. కరెంట్ ఆపేయడం అయితే.
నా పేరు శ్రావణి.
ఏ శ్రావణి, very nice name, sweet voice.
ఏంటి? Thank you, thank you.
నా పేరు అడగవా?
ఏంటి నీ పేరు?
చెప్పేమంటావా?
చెప్పాలి కదా, అంతఘాటుగా చెప్పాలి.
నాది కొద్ది ఘాటుగా ఉంటది, చెప్పేస్తాను. న్యాయానికి ధర్మానికి సత్యానికి కనిపించిన మూడు సింహాలైతే కనిపించిన ఈ నాలుగో ఏదిరా?
అయితే
బుర్రటం రాయండి రా.
ఏంద్రా
ఏసీ రూమ్
ఏం కనబడలేదు అక్కడ, అక్కడ ఏం కనబడలేదు.
ఈడు సింహము
లైట్లు ఆపాను.
అవురా?
పురుగులు దూరిపోయి ఇలాగ అంటుంది, కలిపడ్డం లేదు. మేడం గారు
ఆహా.
ఏంటో?
నాలుగో సింహం లోపల లేదు.
ఎక్కడుంది?
ఓహో అవునవును. ఓహో చాలా నీకు మెడజోపురా నీకు ఏటి దూరకుండా రాసుకున్నట్టు
విషయాలకి రామ్మా.
పేరు చెప్పురా అంటే ఎందుకు ఇవి?
మేడం గారు నా పేరు చెప్పేస్తాను.
ఏంటండి చెప్పండి.
హయ మధు మాధవరావు, బ్రాకెట్ లో మాధవా.
అమ్మా, దీని పేరు ఎవరికైనా అర్థమైందా?
నీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
నువ్వు చెప్పు.
చెప్పేమంటారా?
చెప్పండి.
మీకేమైనా అర్థమైందా?
ఏమవదు ఎవరికి వాళ్ళకి అర్థం కాదా?
అర్థం కాలేదంట. బావా మీకు అర్థమైందా?
ఇలాంటివన్నీ చూసినారు
ఏ చూడరా, నీలాంటి పేరా?
పేర్లు.
నీలాంటి దిక్కుమాల పేరా?
నా పేరు బాగులేదా?
బాగుంది, చెప్తా నేను.
ఏమి నా పేరు?
ఇతని పేరు బ్రాకెట్లో మొదవా.
యా మాధవా. ఓ పని చేయైతే చెంబట్టుకుని వచ్చి పాలు పిసుకుందు కానీ ఓ జున్ను పాలే
ఏంటి? ఛీ, పిసుకో నువ్వే. ఒరేయ్
చాలరా ఆడే తాగాడు మళ్ళా.
మొన్నటికి లీటర్ ఇచ్చినాను. ఎంత మొక్క చేసుకోండి నాకేంటో పనికి మాలి ఈడు.
ఆ మొక్కలే మళ్ళీ ఈడే తినే అంటావు. చెల్లెమ్మ ఈడిప్పుడు మొదవా ఎద్దు ఆవు పోతు గాడిదివి కావు మాధవా.
కాదు. ఓ అర్థమైందండి, మాధవా.
అర్థమైందా? మాధవా, Very good. ఎవరి మీద దానికి బాయ్స్? తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో నా మీద నేనే పాడుతాను. గురువు గారు అయ్య మాధవ్ సీకో నువ్వు మాకో, అయ్య మాధవ్ నువ్వు సీకో నువ్వు మాకో. వరి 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 ఎవరు మాత్రం అయ్య మాధవ్ నువ్వు సీకో నువ్వు నాకో, నువ్వు సీకో నువ్వు నాకో.
మళ్ళీ అదవ కానా ఏటి మట్ట మట్ట జారిపో తెలుసా మళ్ళా? ఏటి నీ పాట?
మీ శల్యం పాడమంటే నీకేంటి సలుపు?
అవురా నువ్వు పాడిన పాట మాకు ఒక ముక్క అర్థం కాలేదురా.
అవునా?
అవునరా అంటే విడతలే.
రెండో విడత అర్థమవుతుంది.
ఆహా అయిపోయింది ఉందా వేసారా?
మొత్తం మూడు, ఇంక రెండు ఉన్నాయి. ఎస్ఐ
ఆహా
దాని బస్తా, నా కబల బస్తా, నా మినుముల బస్తా, నా పెసల బస్తా, నా ఉలవల బస్తా. అయ్య మాధవ్ నువ్వు సీకో సీకో
ఓరా చచ్చిపోయిందిరా. ఓరు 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 చెల్లెమ్మ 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 ఈడే టైఅప్స్ ఇరుముడులకు బుర్ర మీద ఎక్కాడేట్రా. ఓ చెల్లెమ్మ మకమ్మ నీళ్ళు కొట్టండి, నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టే కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. దేనికి తగిలేసిందో
అన్నయ్య, ఆవిడకి యాక్సిడెంట్ అయింది.
ఏడు చచ్చిపోయింది. నోర్మే యాక్సిడెంట్ అంటాడు జడ్డి ఎదవా. ఏడు చేస్తామో మాకు తెలీదు. మరి ముఖం ఎర్రగా అయిపోయిందిరా.
అంటే లారీ వెళ్ళి ఆటో గుద్దినట్టుగా ఉంది కదా.
అవునా?
ఎవరు ఆవిడ?
ఏది నీ మా చెల్లి?
చెయ్య
అదేనా చిన్న ఏ
అంత చిన్నపిల్లకి కాబట్టి అమ్మన్నట్రా.
చిన్నపిల్ల వచ్చి కూర్చోంది.
నేను మాట్లాడుతాను లేకు.
మాట్లాడు
ఏమండి ఏమండి చిన్నపిల్లగారు, ఏమండి చిన్నపిల్ల మరి బెక్కుతుందిరా.
మాట్లాడుకో. ఏడు తగిలింది?
బెక్కుతుందంటే ఏటు తగిలిందిరా?
బెక్కుతుందంటే గట్టిగా అయింది పని.
ఏటు తగిలి తగిలి గట్టిగా.
నేను అడుగుతాను ఉండరా బెదరని అడుగుతాను.
అడుగు అడుగు అడుగు.
మీరు అడుగుతారా? మీరు అడుగుతారా? నాకని కక్కుర్తులాగా ఉంది మీకు. నేను అడిగే వరకు నాకు కూడదా? ఏమండి చిన్నపిల్లగారు, నేను కాలు జారి పడిపోనండి.
కాలు జారిందా? ఎక్కడ జారింది?
ఎక్కడే అప్సోలు అడిగట్టాను, బయటకు అడిగట్టాను.
ఎక్కడంటే జారుతుంది? అప్సలు కూడా లేవు ఇక్కడ, బట్టలు కూడా లేవు.
నా కర్మ కాలి కాలు జారిపోయింది.
అలాగే ఏడైతే
అది వెనక్కి వెళ్ళి ఆ పిల్ల తగ్గదు, ఈ పిల్ల ఉండలేకపోతుంది.
ఏమ్రా, ఎవరు కొట్టేస్తావరా?
అమ్మే సారీ అమ్మే, పర్వాలేదా, మంచి పిల్లలాగా ఉన్నావు. ఇదిగో చిన్న డౌట్ వచ్చి పడ్డాను కదా, ఏ తగిలిన
ఏడు తగులుతుంది?
అంటే కాలు చేతులు తగిలిన అంటాను.
6 అడుగులు ఉన్నావు నువ్వు, కాలు చేతులు తగులుతాయి నీకు.
అవరు అయిపోయిందా వంగ వేసారా?
మూడో విడత ఇంకొంది. ఎస్ఐ
ఏయ్
ఏ బావా నా బావా, ఏ పాప నా పేప, ఏ పిల్ల నా పొల్ల నా పొల్ల నా పొల్ల నా పొల్ల నా పొల్ల.
ఓహో, ఏమైంది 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 ఏమైందంటే మళ్ళీ దీనికి నేను వేస్తానులే. అసలు కాదు ఇవి.
ఓరి దుర్యోధన,
నీకు దండం రా నాయన.
నీకు ఎంత ఒళ్ళు?
పీకా ఇంకెప్పుడు తెల్లదే పీకా
నేను అంత నుండ్రా. నీకు ఎంత ఒళ్ళు? నేను పీకులు రైట్.
నోరు మంచి జడ్డి ఎదవకానా ప్రతి
నీకు ఎంత ముండ కావరము?
ముండ కావరమా? ముండ కావరమా కండ కావరమా? ఎవరో వరే చెల్లెమ్మా, ఏమైందమ్మా నీకు?
రాయమ్మ ముందుకు
చెల్లెమ్మా ఇలా రాలుగా ఎల్లే ఎల్లే అంటే మేనత కూతురులాగా ఎల్లే ఎల్లా ఎల్లమ్మా చెల్లెమ్మను ఎల్లమ్మా.
ఎల్లా ఏమనాలి?